ఏంటి సోదరులారా ఆలోచించండి. తాత్కాలికమైనటువంటి జీవితం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరతుల్ హాక్కాలో అంటున్నాడు, వఅమ్మా మన్ ఊతియ కితాబహు బిషిమాలిహి ఫయకూలు యా లైతని లమ్ ఊత కితాబియా వలం అద్రి మా హిసాబియా యా లైతహా కానతిల్ కాదియా మా అగ్నా అన్ని మాలియా హల్కా అన్ని సుల్తానియా ఖుదూహు ఫగుల్లూ సుమ్మల్ జహీమ సల్లూ. ఆ రోజున ఎవరికైతే కర్మల పత్రం ఎడమ చేతిలో వెనగ్గా ఇవ్వడం జరుగుతుందో, పాస్ అయినటువంటి వారికి ఆమల్నామా కుడి చేతులు ఇస్తారు ముందు. తప్పాడు అంటే వాడి కర్మల పత్రం వెనగ్గా ఇస్తారు, వెనగ్గా ఇస్తారు. వామ్మా మన్ ఊతియ కితాబహు బిషిమాలిహి ఫయకూలు యా లైతని లమ్ ఊత కితాబియా. అయ్యో అయ్యో, ఇదేం గ్రంథం, నేను చేసిన ఏ ఒక్కటి ఇందులో విడిచిపెట్టలేదు. నువ్వేమనుకున్నావు? తలుపులు మూశాను, కిటికీలు వేశాను, లైట్లు ఆపాను, దుప్పటి కప్పుకున్నాను, నేను చేసేది ఎవడికి తెలియదు అని నువ్వు అనుకున్నావు. నీ చీకటి జీవితపు రహస్యము ఎరిగిన వాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. నీ తల మీద ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో లెక్క పెట్టి పంపించాడు. ముప్పై ఆరు సార్లు దూతావు కదా, నీకు తెలియదు ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో, కానీ నీ తల మీద ఉన్న ఎంట్రుకలు కూడా ఆయనకు తెలుసు, లెక్క పెట్టి పంపించాడు. మాగన అలా అప్పుడు అంటున్నాడు మనిషి అంటున్నాడు, యా లైతహా కానతిల్ ఖాదియా, అయ్యో అయ్యో నేను లోకంలో చచ్చిపోయానే, నన్ను తీసుకెళ్లి సమాధిలో పెట్టారే, జనాజా చదివారే, ఆ మరణమే ఏకంగా అంతిమ మరణమై ఉంటే ఎంత బాగుండు. ఈ రోజు లేపాడు, లెక్కడుగుతున్నాడు, నా గతేమైపోను. మాగనాన్ని మాలియా, నా డబ్బు నాకు పనికి రాకుండా పోయింది. నంద్యాల్లో నేనంటే ఎవడైనా సరే ముందుకు రావాల్సిందే, పిలవగానే హాజరు కావాల్సిందే, కానీ నా పరిస్థితి ఏంటి? హలకాన్ని సుల్తానియా, ఈరోజు నా అధికారం అంతా పోయింది, సేవకులు లేరు, ధనం పనికి రాలేదు, ఇరుగు పొరుగు అన్న తమ్ములు భార్య బిడ్డలు ఎవ్వరు ఆ రోజు ఉండరు. లాతజిరు వాజిరత విసర ఒక్కరా, బరువు మోసేవాడెవడు ఇతరుల బరువును మోయాడు, ఎవడి భారం వాడితే. సాక్షాత్తు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు తెలుసా, తన సొంత కూతురు ముద్దుల బిడ్డ గారాల పట్టి ఫాతిమా రదియల్లాహు తఆలాతో, ఫాతిమా అమ్మా ఏదైనా నీకు ఏదైనా కావాలంటే ఇక్కడే అడుగు. చాలా ప్రేమ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి కావంటే. ఎప్పుడైనా ఆయన కూర్చున్నప్పుడు ఫాతిమా రదియల్లాహు తఆలాను వస్తే పక్కకు జరిగి తన స్థానంలో ఫాతిమా రదియల్లాహు తఆలాను కూర్చోబెట్టేవారు. ఆయన చనిపోయే సంగతి కూడా ఆవిడకే చెప్పారు, బోర్ నేడ్చింది. తర్వాత మళ్ళీ మరో మాట చెప్పారు, నవ్వింది. అమ్మాయి రదియల్లాహు తఆలాను అడుగుతున్నారు, ఏం చెప్పారు ఫాతిమా, ఎందుకు ఏడ్చావు, ఎందుకు నవ్వావు? అతి త్వరలో నీ తండ్రి నీ ప్రభువుని కలుసుకోబోతున్నాడమ్మా, అంటే నేను చనిపోబోతున్నానన్న మాట చెప్పారు. ఆ మరణానికి సంబంధించి కూడా తన కూతురికి చెప్పారు. అంత ముద్దుల కుమార్తె ఫాతిమాతో అంటున్నారు, ఫాతిమా నీకేదైనా కావాలంటే ఇక్కడే అడుగు, కానీ నేను అల్లా దగ్గర నీ కోసం ఏం చేయలేనమ్మా.
ఇమాముల్ అంబియా, స్వర్గ నరకాలను చూసిన ప్రవక్త, జీవజల అమృతమైనటువంటి కౌసర్ని పంచే ప్రవక్త, సర్వ ప్రవక్తలకు కూడా ఆదర్శం ఎదురు చూసినటువంటి ప్రవక్త. అలాంటి ప్రవక్త తన కూతురికి నేనేం చేయలేను అనుకుంటే మనం అనుకుంటున్నాం అమర మౌల్సాభాయిలో జీవును దేకలేదా అనుకుంటున్నాం మనం. అస్తగ్ఫిరుల్లాహ్, నౌజుబిల్లాహి మిన్ జాలిక్. ఎవరో ఉంటారు, వాళ్ళు ఏదో పేపర్ నా సమాధులు వేస్తారు, నేను ఎక్కడికో వెళ్ళిపోతాను అనుకుంటున్నాను. ఎవ్వరు ఎవరికి పనికి రారు. కుదూహు ఫగుల్లు సుమ్మల్ జహీమ సల్లు, పట్టుకోండి వాణ్ణి.